అతిశయించువాడు దేవు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి అది పరిశీలన తెలుసుకున్నట్లు అతిశయింపవలెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రవక్త అయినటువంటి యిర్మీయా చెప్పిన మాటకు కీర్తనాకారుడు ఇరవయవ కీర్తన ఏడవ వచనములో ఉన్న మాట, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమున అతిశయపడుదుము. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన అతిశయం ఏమనగా, ప్రభువా నేను మారు మనసు పొందాను, బాప్తిసం పొందాను, నేను ఒకవేళ నేను చనిపోయినా నీ మహిమలోనికి వెళ్ళిపోతాను, కనుక నాకు ఈ అతిశయం ఉంది, నేను దేవుని కలిగి ఉన్నాననే అతిశయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు ఈ మాటలో చెప్తే అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరము రాస్తూ మొదటి పత్రికలో ఒకటవ అధ్యాయములో ముప్పై ఒకటవ వచనమును జ్ఞాపకం చేసుకుంటే దానిలో ఇలాగు చెప్పుచూ ఉన్నాడు, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను. దేవుని స్తోత్రం. అతిశయించువాడు ఎవడైనా ఉంటే దేవుని యందు అతిశయించాలి. నాకు అన్నముంది, నాకు డబ్బుంది, ధనముంది, ధాన్యం ఉన్నది, ఉన్నతమైనటువంటి హోదా ఉన్నదని ఎవడు అతిశయింపకూడదు. అతిశయించువాడు ఎవడైనా ఉంటే ప్రభువును బట్టి అతిశయించాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే పత్రికలో కొరింథీ సంఘానికి రాస్తూ ఆయన చక్కని మాట చెప్పాడు. పదవ అధ్యాయము ఈ మాటలో ఒక చక్కని మాట ఉంది. ఆ మాట పది అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం. మనమందరము
ఆ ఒకటే రొట్టెలో పాలు
ఆ రెండవ కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు. తను తను తాను మెచ్చుకుని వాడు యోగ్యుడు కాడు. ప్రభు మెచ్చుకుని వాడెవడో వాడే యోగ్యుడు. పరలోకానికి వెళ్ళేవారు ఎవర్రా అంటే తను తాను మెచ్చుకుని వారు కాదు, ప్రభు మెచ్చుకుని వాడెవడు వాడే యోగ్యుడు. ఇందులో వాక్యములో వ్రాయబడిన మాట అతిశయం అనే దాని గురించి వ్రాయబడిన మాట గలతీ పత్రికలో ఆరో అధ్యాయం పద్నాలుగో వచనములో అపోస్తుడైన పౌలు దేని యందు అతిశయిస్తున్నాడు? అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప
మరి దేని యందును అతిశయించుట
మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక. నేను దేని యందు అతిశయిస్తలేదు, కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ వేయబడి నా కొరకు చనిపోయాడు గనుక నాకు పాప క్షమాపణ కలిగింది, దాని యందే నేను అతిశయిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతిశయము గురించి ఇలా చెప్తుంటే పత్రికలలో మన యొక్క యిర్మీయా ప్రవక్త చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. అందులో మూడు విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అది ఎంత చక్కగా ఉందో చూడండి, చదవండి. ఇరవై మూడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయింపకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యతుడు ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. దేవుని స్తోత్రం. అతిశయాలు అతిశయాలు ఉంటాయండి చాలా. అతిశయం, నేను నేను నా బలము, నా బలగము, నేను అనే అతిశయం ఉంటుందండి. నా చదువు, నా డిగ్రీ ఏమనుకుంటున్నారంటే అనే అతిశయాలు ఉంటాయి. నీ అతిశయము నీ దగ్గర వరకే కానీ అది దేవునికి పనికి రాదు. ఎవడైనా అతిశయిస్తే నేను దేవుని కలిగి ఉన్నాను కనుకనే అతిశయం తప్ప మరి ఏ అతిశయం కూడా ఉండకూడదు. అందులో జ్ఞాని అని ఆయన ఉన్నాడు. ఆయన ఎవర్రా అంటే బైబిల్ గ్రంథములో జ్ఞాని అయినటువంటి సొలొమోన్ అని వ్రాయబడింది. వాక్యములో వ్రాయబడిన మాట ఏంటంటే సామెతల గ్రంథములో ఆ పరమగీతాలు ప్రసంగి మూడు ఆయనే రచించాడు. అలాగనే కీర్తన గ్రంథములో కీర్తనల గ్రంథములో నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై తొమ్మిది ఈ ఈ కీర్తనలన్నీ కూడా ఆయనే రచించాడు. అంటే ఇంత జ్ఞాని మళ్ళీ ప్రపంచం మీద ఎక్కడా ఉండడని చెప్పి బైబిల్ గ్రంథములో దేవుడే చెప్పాడు. కానీ తన జ్ఞానము ఎంతవరకు అంటే తన వరకే అని చెప్పేసి అనుకోవాలి, అంతే తప్ప నా జ్ఞానము నా జ్ఞానము అని అనుకున్నాడు. చివరికి జ్ఞాని అయినటువంటి సొలొమోను చేసినటువంటి పని ఏమిట్రా అంటే సామెతల గ్రంథములో మూడవ అధ్యాయము ఐదవ వచనము చదువుకుంటే అందులో చక్కని ఏడవ వచనం చదువుకుందాం. మూడవ అధ్యాయం ఏడవ వచనం,
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు,
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టు.
ఆ చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువ కలుగును.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నేను చాలా జ్ఞానవంతుడని నువ్వు అనుకోవద్దు. దయచేసి నీ జ్ఞానము నీ వరకే పనిచేస్తుంది. నీ స్మోకింగ్, నీ డ్రింకింగు జాగ్రత్త సుమా, నీ దేహమును చెరిపేస్తున్నాయి. నీ దేహమును చెరిపేస్తున్నటువంటి వాటి నుండి తొలగించుకోమంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యములో వ్రాయబడిన మాట, నేను జ్ఞానిని కదని నువ్వనుకొనవద్దు. కొరింథీ పత్రికలో మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై వచనములో, జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను,
జ్ఞానం ఈ లోకపు తర్కవాది ఏమయ్యను?
ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు.
ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పంతొమ్మిదవ వచనము చదువుకుందాం.
విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేసెను.
ఆ జ్ఞా జ్ఞానుల యొక్క జ్ఞానమును నాశనము చేతును,
వివేకుల వివేకమును శూన్యపరచెను.
వివేకుల యొక్క వివేకమును శూన్యము చేతును. అంటే ఒక్కొక్కడు జ్ఞాని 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 అంటాడు. మంచి జ్ఞానము గలవానికి భోజనము లేకుండా పోద్దనండి. అతి విస్తారమైన విద్య సంపాదించిన వాడికి దేహమును ఆయాసకరం అన్నాడండి. దేవుని బిడలారా, ఈ వాక్యములో వ్రాయబడిన మాట, ఆ శూరుడైనటువంటి ఆ జ్ఞాని అయినటువంటి సొలొమోను చేసినటువంటి పనిని గూర్చి వ్రాయబడిన మాట మొదటి రాజుల గ్రంథములోనికి వచ్చి, మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయములోనికి వచ్చి ఈ మాట మనము చదువుకుంటే అందులో వ్రాయబడిన మాట ఇలాగూ ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదువుకుందాం చూడండి. మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయం ఆరో వచనం చదువమ్మా. ఆరో వచనం చదవండి.
ఈ ప్రకారం సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత
ఆ ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి
చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు
తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో ఎనుస యెహోవాను అనుసరింపలేదు.
యథార్థ హృదయముతో యెహోవా యెహోవాను అనుసరింపలేదు.
ఇంకా సొలొమోను కెమోషును
సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవత
మోయాబీలైన హేయమైన దేవతలను, మెలుకు అను అమ్మోనీయుల హేయమైన దేవతలను
మెలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతలను యెరూషలేము ఎదుట ఉన్న కొండ మీద బలిపీఠములను కట్టించెను.
ఆ బలి బలిపీఠములను కట్టించెను.
తమ దేవతలకు ధూపం వేయుచు
ఆ దేవతలకు ధూపమేయుచు బలులు అర్పించుచు ఉండిన
బలులు అర్పించుచు ఉండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగు చేసెను.
ఆ అతడు ఇలాగు చేసెను. దేవుని బిడ్డలారా, జ్ఞాని ఏమయ్యను? ఈ జ్ఞానము కలిగినటువంటి సొలొమోనేమయ్యను? హల్లెలూయా, హల్లెలూయా. జక్కయ్య గారు పాడిన పాట, పొంగకురా మానవా పొంగితే నీవు కృంగుతావురా, కడలి పొంగులా నీవు పొంగకురా, పొంగకురా మానవా, పొంగితే నీవు కృంగుతావురా, కడలి పొంగులా నీవు పొంగకురా. హల్లెలూయా, హల్లెలూయా. చాలా జ్ఞానిని కదా అనుకున్నాడు సొలొమోను. చివరి దశలో రాను రాను పూర్తిగా ఏమైపోయాడనగా పూర్తిగా భ్రష్టత్వానికి లోనైపోయాడు. ఇంత జ్ఞాని అయినటువంటి సొలొమోను. అయితే జ్ఞానము అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది లౌకిక జ్ఞానము, లోక జ్ఞానము కాదు. కానీ దేవుని జ్ఞానం అయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వాడుకుంటాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాక్యములో వ్రాయబడిన మాట, ఆ యొక్క సొలొమోను చేసినటువంటి ఆ దుష్ట ప్రవర్తన వలన, ఆ విగ్రహారాధన వలన, అతడు ఇతర దేవతలను పూజించటం వలన, ఇతర భార్యలను చేసుకున్నట వలన, అమ్మోనీయుల దేవతలను, ములుకు దేవతలను, వీటిని అన్నిటినీ పూజించుట చేత అతడు పూర్తిగా జ్ఞానము నుండి తొలగిపోయాడు. దేవుని స్తోత్రం. అతడు ఫెయిల్ అయిపోయాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సూర్యుడు బైబిల్లో జ్ఞాని ఏమయ్యను అనే మాట మనం చదువుకున్నాం. అయితే సూర్యుడు తన శౌర్యమును బట్టి అంటాడు. సూర్యుడికి చాలా బలం ఉందండి, చాలా గొప్ప బలం ఉంది. ఈ దేశాన్నంతటిని నేనే పాలించగలను, వీటందరినీ కూడా నేను జయించగలను అని చెప్పి పెద్ద పౌరుషం, పట్టుదల ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియులారా, అలెగ్జాండర్ గురించి మనకు తెలుసు బాగా చదువుకున్న వాళ్ళకి. ఆయన ప్రపంచ దేశాలను జయించాడు, కానీ నాయంత జయశాలి ఎవడూ లేడనుకున్నాడు. కానీ ఒక్క మలేరియా దోమ కాటు వలన చచ్చిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణము ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కానీ దయచేసి ఆ యొక్క కుర్చీలో కూర్చున్న వాళ్ళు కునుపాట్లు పడుతున్నారు చూడండి బాబు. ఇంట్లో కారం ఉంటే సీమరగాయల కారం అంటారు, సీమరగాయల కారం, గుంటూరు కారం కూడా పనిచేయదు. హల్లెలూయా.
శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. మొదట జ్ఞాని జ్ఞాని ఫెయిల్ అయిపోయాడు. చాలా జ్ఞానిని అనుకున్నాడు. సొలొమోను తన జ్ఞానాన్ని అంతటిని పోగొట్టుకున్నాడు, భ్రష్టుడైపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు సార్లు దేవుడు దర్శించాడు, సొలొమోనుతో మాట్లాడాడు. ఆయనను సొలొమోను అస్సలు పట్టించుకోలేదు, దేవుని మాటను పట్టించుకోలేదు. అందుకొనకే అతడు భ్రష్టుడైపోయి పోయాడు. అయితే శూరుడు ఎవడి శూరుడు? గొలియాతు అనే శూరుడు ఇశ్రాయేలు మీదకి లేచి వాళ్ళందరినీ కూడా చంపాలని ఆశ ఆశ కలిగి ఉంటుండగా ఆ సమయములో దావీదు ఆయన బయలుదేరి ఆ యొక్క యుద్ధ సమాచారాలు కనుక్కొనడానికి, అన్నదమ్ముల యొక్క సమాచారాలు కనుక్కోవడానికి యెషయా ప్రత్యేకముగా తన చిన్న కుమారుడైనటువంటి ఆ యొక్క దావీదును పంపిస్తే దావీదు వచ్చాడు. దావీదు వచ్చి ఆ యొక్క యుద్ధములోనికి వచ్చి వారిని అడుగుతున్నాడు, ఏంటి ఏమేం జరుగుతుంది ఏంటంటే, ఏమేంటి ఎవరన్నారు అడుగో, శూరుడు అడుగో, గొలియాతు అనే శూరుడు అడుగో. మొదటి రా మొదటి సమూయేలు గ్రంథములో పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనములో వాడు శూరుడు అడుగో, వాడి విషయమై సౌలు కూడా అణిగిపోయాడు, సైన్యమంతా ఆగిపోయింది, వాడిని జయించగలిగిన వాడెవడునూ లేడు, వాడు శూరుడు. ఏమనుందమ్మా?
గాతువాడైన గొల్యాతను శూరుడొకడు
గాతువాడైన గొలియాతను శూరుడొకడు
ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను.
ఫిలిష్తీయుల యొక్క దండులో నుండి బయలుదేరుచుండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఇరవై మూడవ వచనం చదవండి.
అతడు వారితో మాట్లాడుచుండగా గాతు ఫిలిష్తీయుడైన గొల్యాతను శూరుడు ఫిలిష్తీయుల సైనికులలో
ఆ ఫిలిష్తీయుల సైన్యాధిపతులందరికంటే గొప్పవాడైనటువంటి శూరుడైన గొలియాతు
ఫిలిష్తీయుల సైన్యముల నుండి వచ్చి పై చెప్పిన మాటల చొప్పున పలుకుచుండగా.
వచ్చి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శూరుడు వచ్చి, ఎవడ్రా నాకంటే శూరుడు ఎవడ్రా, ఇశ్రాయేలులో ఎవడుంటే రండి అంటున్నాడు. ఆ సమయంలో దావీదు లేచి ఆయన నిలబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఐదు నున్నటి రాళ్ళు ఏరుకున్నాడు. దేవుడైన యెహోవా సన్నిధిలో యుద్ధము నాది కాదు, యుద్ధము యెహోవాది అని చెప్పి దేవుని మీద ఆనుకుని దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా లేచాడు. ఆ యొక్క శూరుడైనటువంటి గొలియాతు చూస్తే చాలా జ్ఞానభావుడు, ఆరు మూరల జానుడున్నాడు. ఇంత బలమైనటువంటి వాని ఎదుట దావీదు చిన్నవాడిగా కనబడుతున్నాడు, చాలా చిన్నవాడిగా కనబడుతున్నాడు. ఆ సమయములో ఆ దాని ఆ యొక్క దావీదు చూసి, ఈ రోజున నీ యొక్క ప్రత్యే ప్రత్యేక నీ శిరస్సును తెగవేయడానికి దేవుడైన యెహోవా నన్ను ఈ స్థలములో ఉంచాడని చెప్పాడు. ఆకాశ పక్షులకిని మృగాలకిని నీ ఆహారం అయిపోతావని చెప్పాడండి. ఆ దినమున నీవు నా మీదకు వచ్చుచున్నావు, నేను కుక్కను అనుకున్నావా, కర్ర పట్టుకుని వస్తున్నావు అన్నాడు. ఆయనను యుద్ధము యెహోవాదే అని చెప్పి ఒక రాయి పెట్టి గిరగిరా తిప్పి కొట్టగానే వాడు బోర్లా పడిపోయాడని వాక్యములో దేవుని బిడ్డలారా. శూరుడు ఏమయ్యను, జ్ఞాని ఏమయ్యను? జ్ఞాని తన జ్ఞానమును బట్టి పతనమైపోయాడు, శూరుడు తన బలమును బట్టి పతనమైపోయాడు, బోర్లా పడిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడో వాడు ఎవడండి? ఐశ్వర్యవంతుడు. ఎవరండి? ఐశ్వర్యవంతుడు. దేవుని స్తోత్రం. ఐశ్వర్యవంతుడు అంటే తెలుసు కదా, బాగా డబ్బులున్నవాడు, పొలమున్నవాడు, భాగ్యవంతుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇందులో వ్రాయబడిన మాట చదువుకుందాం చూడండి. లూకా సువార్తలోనికి వచ్చి పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదువుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి చదువమ్మా.
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు
ఆ ఆ ఆ ఆ నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చెను.
విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చు స్తుతించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుచున్నాను.
స్తుతించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుచుంటుండగా, అయితే దేవుడు పరలోకము నుంచి అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సంపాదించినవన్నీ ఎవరివగునని చెప్పాడని.
అయితే దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఐశ్వర్యవంతుడు పంట బాగా పండిపోయింది, నా కొట్లు విప్పి ఇంకా వాటిని పెద్దగా కడతానన్నాడండి. ఆ తరువాత పంటను సమకూర్చుకున్న తరువాత తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించమనలేదండి. తన ప్రాణముతో ఏమన్నాడు? తినుము, త్రాగుము, సంతోషించుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తినుము, త్రాగుము, సంతోషించమంటే పరలోకమునుడి కాలు వచ్చింది. ఏంటి కాలంటే వెర్రివాడా. ఎవడంటే చెప్పండి, నువ్వెంత గొప్పవాడవైనా వెర్రివాడవే, దేవుని దృష్టిలో వెర్రివాడవే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను అన్నాడు. నువ్వెంత గొప్పవాడవైనా వెర్రివాడవే. ఈ దినమున ప్రత్యేకముగా ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు. ఏం చేయాలి చెప్పండి? ఎంత ఐశ్వర్యవంతుడైనా సరే వాడు బాగా తగ్గిపోయి ఉండాలి. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కొందరికి తెలియకపోవచ్చు. ఈ ఊర్లో ఒక రైతు ఉండేవాడండి. ఆయన్ని చెప్పక మానలేను, నక్కన్ రాజులు గారు. ఆయనకు వంద ఎకరాల పొలం ఉండేది.
వంద ఎకరాల పొలం ఉంటే ఆ అమ్మగారు పేరు మరియమ్మ గారు, అమ్మయ్యమ్మ గారు. ఆ అమ్మ రక్షణ పొందారు, చాలా దేవుని యందు భయభక్తులు కలిగింది. ఒక్కొక్కసారి పొలములోనికి బనేలు లేకుండానే పోయేవాడండి. ఈ లోపల ఆ పనోళ్ళతో అరక దున్నేవాడు. ఆ సాయంకాలం వరకు పొలములో పనిచేసేవాడు. నేను ఇంత రైతుని, ఇంత గొప్పవాడిని అనేది. ఆ వచ్చినటువంటి ధనమంతా కూడా ఆ తుమాల్లో మూటగట్టుకొచ్చి ఇంటికాడ పోసేవారు. సంటిగారు లాంటి వారు చాలామంది వెళ్ళి అప్పులు తెచ్చుకుని వ్యాపారం చేసుకునేవారు. అయితే ఈయన ఒకసారి నన్ను పిలిచాడు. తాకట్టు పట్టినటువంటి ఆ సరుకుల విషయంలో వడ్డీ ఎంత అయిందో లెక్క చూడమని చెప్పి అన్నాడు నన్ను. అప్పుడు నేను అన్నాను, ఈ ఈ పని నాది కాదండి, ఈ పని నాకు సంబంధం లేదండి అన్నాను. ఎందుకంటే తాకాడ సరుకులు తాకాడ సామాను గురించి నేను గుమస్తాగా అందులో జాయిన్ అయ్యాను అనుకోండి, పాస్టర్ గారిని రమ్మనరా అన్న. అందులో ఎవరికే ఆ కుసలయ్యకి చదువు లేదు, ఆ పెద్దోడున్నాడు లోవరాజు, లోవరాజుకి చదువు లేదు, ఆ దొంగబాబుకి చదువు లేదు. ఆ దొంగబాబు నన్నాను బాగా డబ్బులున్నప్పుడు, అయ్యా నేను ఠాగూర్ కాన్వెంట్లో జాయిన్ చేస్తాను బాబుని అంటే ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాం, జాయిన్ చేయండి బాబు అన్నారు. బాబు దొంగ బాబు రా నాయన నేను తీసుకెళ్తానన్నాను. నేను రానన్నాడండి. నేను రాను చదవడానికి అన్నాడు. పెద్దోడు చదవలేడు, రెండోవాడు చదవలేదు, మూడోవాడు కూడా చదువు లేకుండా పోయింది. అందుకే వంద ఎకరాల పొలం ఉన్నటువంటి ఆయన గర్వము కానీ అహంకారము కానీ ఏమీ లేదండి. ఆయనకున్నటువంటి దీనత్వం చాలా దీనత్వం. వాడు తగువు తీరుస్తానని కానీ నువ్వు రాని కానీ ఏమనేవాడు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకై దేవుని బిడ్డలారా, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయిస్తున్నావా? జాగ్రత్త సుమ. మా మరదలో ఒక ఆవిడ ఉండేది, నా అంత అందగత్తి ఈ పేటలో కానీ ఈ ఊర్లో కానీ ఎవ్వరు లేరని చెప్పేసి అని చాలా గర్వంగా ఉండేదండి. ఈ లోపల ఒక రోజు ఆ బస్సు ఎక్కితే డబ్బులు అయిపోతాయని సైకిల్ మీద కూర్చుంటాను, మా అమ్మగారింటికి తీసుకుపోనంటే తీసుకెళ్తుంటే ఇసుక కోసేసి, ఆ ఇసుకలో జల్లు ఇచ్చాడు, ఇసుక కోసేసింది, పడిపోయారు ఇద్దరుని. పడిపోతే సడన్ అదే సమయానికి బస్సు వచ్చేసింది. ఆ డోర్ రేక్ ఇలా పైకి లేస్తుంది, ఆ డోర్ రేక్ ఇలా పట్టుకుని సగం మొఖాన్ని లాకిపోయిందండి. అది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కనుక గబగబా హాస్పిటల్ తీసుకుపోయారు. దాన్ని సర్జరీ చేసినా ఏం చేసినా కాడికి ఆ ముఖం మళ్ళీ ఎంతో రాలేదండి. ఎవరైనా కానీ వచ్చి ఏమండి బాబురా గారు అని వచ్చారనుకోండి, తలుపుకేమో రెక్కచోటుని పక్కన ముఖం దాచేసుకుని బాగున్న ముఖంతో ఒక కన్నుతో ఇంటికాళ్ళు లేరండి, ఆఫీస్కి వెళ్ళారండి. అయితే చాలా అతిశయించేది ఏట్రా తమ్ముడు మా మరదలు ఎలాగైపోయింది ఏంటంటే, అన్నయ్య దాని దగ్గర అనుకో ఏడుస్తుంది, నేను నేను ఎందుకంటానులే, ఎవరి గర్వం వాళ్ళనే కొడుతుంది అన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఐశ్వర్యవంతుడా, ధనవంతుడా, నువ్వు గర్వించవద్దు. బీదవాడైనటువంటి లాజరు వచ్చాడని చెప్పి వానిని అసహ్యించుకున్నాడు, వాడిని ఏమీ తిననివ్వలేదు. దేవుని బిడ్డలారా, ఒక దినమున అతడు చనిపోయాడని బైబిల్లో ఉంది. లూకా సువార్తలోనికి వచ్చి పదహారవ అధ్యాయములో ఇరవై మూడవ వచనములో ఇలాగు వ్రాయబడి ఉన్నది.
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు
ఆ అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు
కన్నులెత్తి దూరము నుండి
కనులెత్తి దూరము నుండి
అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని
అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేరేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుకొనుటకు ఆ లాజరును పంపుము.
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలుకొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చు లాజరును పంపు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రింద వాక్యాల్లో ఏముందంటే, నా కుమారుడా, నీవు భూలోకములో ఉన్నప్పుడు నీకు ఇష్టానుసారమైన సుఖం అనుభవించావు. స్తోత్రం. బైబిల్లో ఏముందంటే ఇష్టానుసారమైన సుఖం అనుభవి. ఈ లాజరైతే భూలోకములో చాలా కష్టం అనుభవించాడు, కరువు అనుభవించాడు, వ్యాధి అనుభవించాడు, బాధలు అనుభవించాడు. అయితే అతడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. నీవు కష్టం అనుభవిస్తున్నావు. నీ దగ్గరికి మేము రావడానికి కానీ, మీ దగ్గరికి మేము రావడానికి కానీ మాకు మీకు చాలా ఎడముంది, చాలా దూరం ఉంది, అగాధం ఉంది అని చెప్పాడు. దేవుని బిడ్డలారా, అందులో కాలిపోతూ కాలిపోతూ నా అన్నదమ్ములు కూడా నాకంటే ఘోరమైన వాళ్ళు, వాళ్ళు రక్షింపబడాలని ఆ చావు తెలివితేటలు అగ్నిగుండంలోనికి పోయిన తర్వాత బాబోయ్ లబో దిబోమని ఏడుస్తున్నాడు దేవుని బిడ్డలారా. అయితే బైబిల్ చెప్పేది ఏంటంటే, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు. నీ అతిశయం ఏదన్నా ఉందంటే, ప్రభువా నేను రక్షింపబడ్డాను, దేవా ఎవరేమైనా నేను రక్షింపబడ్డాను, నన్ను నేను కాపాడుకుంటాను, నీ రాజ్యానికి వారసుడా వారసురాలయ్యాను, వారసునయ్యానని ఆ అతిశయం తప్ప ఏ అతిశయం మనకు అక్కర్లేదని దేవుని సేవకునుగా మీతో చెప్తున్నాను. దేవా ఇదిగో నాయనా, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో మరి వాక్యములో ఉన్న మాట, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడతారు. మనమైతే మన దేవుడైన యెహోవా యందు నామమును బట్టి అతిశయపడదాము. ఆ కీర్తనాకారుడు ఇరవయవ కీర్తనలో ఏడవ వచనములో ఈ మాట చెప్పాడు గనుక దేవుని బిడ్డలారా, దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకోండి. చిన్న ప్రార్థన చేస్తాను. అందరూ కండ్లు మూసుకోండి. నీ యొక్క జ్ఞానాన్ని బట్టి కానీ, నీ యొక్క శూరత్వాన్ని బట్టి కానీ, నీ యొక్క ఐశ్వర్యమును బట్టి కానీ నువ్వు అతిశయపడవద్దు. అతి అతిశయపడితే పడిపోతావు, జాగ్రత్త. మనం అతిశయపడవద్దు. దేవుని ఎదుట మన అతిశయం ఏదనగా నేను దేవుని కలిగి ఉన్నాను, నేను రక్షణ కలిగి ఉన్నాను. ఏదో సమయంలో ప్రభువు నన్ను పిలిస్తే నేను ఆయన మహిమలోనికి వెళతానని ఆ యొక్క అతిశయం తప్ప ఏ అతిశయం మనకొద్దు. దేవుని బిడ్డలారా, నీకున్న అందమైన, ఐశ్వర్యమైన, ఉద్యోగమైన, చదువైనా ఏదైనా కావచ్చు, కానీ దేవుని అందే నీ అతిశయం కలిగి ఉందాము. ప్రభువునందు అతిశయిందాము. అట్టి అతిశయము కలిగి జీవించి ఆయన రాజ్యానికి చేరుకుందాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమగల దేవాని పరిశుద్ధ పాదాలు స్తోత్రాలు. ఇరవయవ కీర్తన ఏడవ వచనంలో దాన్ని బట్టి ప్రవక్త అయిన యిర్మీయా గారు చేసినటువంటి ఆ యొక్క ప్రకటనను బట్టి నాయన జ్ఞాని, శూరుడు, ఐశ్వర్యవంతుడు వీళ్ళు నాయన భూమి మీద ఎంతో కాలం ఉండరు నాయన. అతిశయిస్తే నిన్ను బట్టి అతిశయించాలి తప్ప మరి మాకున్నటువంటి అతిశయము నిన్ను బట్టే ఉన్నది నాయన. నిన్ను కలిగి ఉన్నామని అతిశయమే. లోకులకున్నటువంటి అతిశయం వేరు, మాకున్న అతిశయం వేరు. సిలువ వేయబడినటువంటి యేసు క్రీస్తును బట్టి అతిశయించుచున్నాం. మాకు పాప క్షమాపణ ఇచ్చి మమ్మల్ని బలపరిచి నీ రాజ్యానికి వారసులుగా చేసినటువంటి నిన్ను బట్టే మేము అతిశయిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.